మంచిర్యాల పట్టణము ఎన్టీఆర్ నగర్ ప్రాంతంలో ఎక్కువ పేద కుటుంబాలు ఉంటారు. వీళ్ళందరూ కూడా కూలీ చేసి బ్రతికేవాళ్ళు. వీళ్ళందరూ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ మంచిర్యాల పట్టణంలో కూలీ చేసుకుంటూ ఇక్కడ కిరాయికి తీసుకొని ఉంటారు. ప్రతి సంవత్సరము వర్షాకాలం వస్తే ఇక్కడ వీళ్ళకు ఉండలేని పరిస్థితి. 5 సంవత్సరాల నుంచి మంచిర్యాల పట్టణం ఎన్టీఆర్ నగర్ లో వరదలు వస్తున్నాయి. ఇంతకుముందు కాళేశ్వరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వలన ఎన్టీఆర్ నగర్ దాదాపు సగం కాలనీ మునిగిపోతుండే. ఇప్పుడు కాళేశ్వరంలో బ్యాక్ వాటర్ లేవు. కానీ ఎప్పుడైనా కూడా కడెం గాని ఎల్లంపల్లి ఈ పైన ఉన్న ప్రాజెక్ట్స్ లో నీళ్లు వదిలిపెట్టినప్పుడు మంచిర్యాల ఇక్కడ ఎన్టీఆర్ నగర్ ప్రాంతంలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటారు. 3 రోజులైంది వీళ్ళ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా టీవీలు, ఫ్రిడ్జ్లు, ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసమైంది. 3 రోజుల నుంచి ఒక ఫంక్షన్ హాల్లో ఉంటున్నారు. ఈ వీళ్లకు జరిగిన నష్టానికి ప్రభుత్వము ప్రతి కుటుంబానికి 25,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. కానీ ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం రావాలంటే ఈ కుటుంబాలకు వీళ్ళకందరికి కూడా ఇండ్లు ఇవ్వాలి. ఇంతకుముందున్న ప్రభుత్వం వీళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నది ఇయ్యలేదు. ఇప్పుడైనా సరే వీళ్లకు వేరే చోట వీళ్ళకందరికీ ఇండ్లు ఇస్తే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం వస్తుంది. అదేవిధంగా మంచిర్యాల ఇప్పుడున్న ఎమ్మెల్యే 250 కోట్లతోటి నేను కరకట్ట నిర్మాణం చేస్తాను. దాదాపు 6 నెలలైంది. 6 నెలల కింద కరకట్ట నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ కొబ్బరికాయ ఎక్కడ కొట్టిందో అక్కడనే ఉన్నది. ప్రజల చేతిలో మాత్రం షిప్పలు పెట్టిర్రు. ఇప్పటి వరకు కరకట్ట పని కూడా ప్రారంభం కాలేదు. ఈ మంచిర్యాల, రామ్నగర్, ఎల్ఐసి కాలనీ, ఎన్టీఆర్ నగర్ ఈ ప్రాంతాలన్నిటికి కూడా భవిష్యత్తులో ఇబ్బంది రావద్దంటే కరకట్ట నిర్మాణం వెంటనే చేపట్టాలి. ప్రతి సంవత్సరం వర్షాకాలం వస్తే ఇక్కడ మాతా శిశు హాస్పిటల్లో ఉన్న గర్భిణీ స్త్రీలను వాళ్ళందరినీ కూడా మొన్న కూడా చూసినాం మనం, వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేయడం. ఇటువంటి ఇబ్బందులు ఉండద్దంటే దీనికి కరకట్ట నిర్మాణం వెంటనే చేపట్టాలి. అదేవిధంగా ఈ పేద కుటుంబాలకు ఇండ్లు కట్టియాలని మేము డిమాండ్.